మీడియాను టార్గెట్ చేస్తున్న Anushka. టాప్ హీరోయిన్ Anushka మీడియాను టార్గెట్ చేస్తూ ఈ మధ్య చేసిన కామెంట్స్ చాలా మందిని ఆశ్చర్యపరుస్తున్నాయి. గతంతో పోలిస్తే తక్కువగానే తనపై గాసిప్పులు వస్తున్నాయనంటూ తనను క్షమించి వదిలేస్తున్నారేమో అంటూ మీడియాపై సెటైర్లు వేస్తోంది Anushka. అంతేకాదు, సినిమా స్టార్స్, క్రికెటర్లు, రాజకీయ నాయకులపై గాసిప్పులు వస్తూనే ఉంటాయని, అయితే సినిమా స్టార్స్పై రూమర్లందరికీ హాట్ న్యూస్గా బాగా నచ్చుతాయి అంటూ కామెంట్ చేసింది ఈ యోగా బ్యూటీ. దీంతో మీడియాపై అనుష్కకి ఇంత కోపం ఎందుకు అన్న చర్చలు జరుగుతున్నాయి. అనుష్కకి ఏర్పడిన ఆరోగ్య సమస్యలకు సర్జరీ చేయించుకుంటోందని, ఒక ప్రముఖ బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకోబోతుందని ఆ మధ్య తెగ గాసిప్పులు వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఆ వార్తలకు Anushka ఏమాత్రం స్పందించకుండా తన మౌనంతోనే సమాధానాలు ఇచ్చింది. అయితే ప్రస్తుతం ఈ మధ్య కాలంలో అనుష్కపై మీడియా వార్తలు తగ్గిన నేపథ్యంలో Anushka ఇటువంటి కామెంట్స్ చేసి ఉంటుందని అంటున్నారు. ఇదే సందర్భంలో Anushka మాట్లాడుతూ తన తోటి హీరోయిన్స్కి ఒక సలహా కూడా ఇచ్చింది. మీపై మీరు నమ్మకం ఉంచుకోండి, మీరు ఎవరికీ సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు అంటూ ఒక సలహాలు కూడా ఇస్తోంది Anushka. ఈమె నటించిన యముడు త్రీ ఓం నమో వెంకటేశాయ వచ్చే వారం విడుదలవుతున్న నేపథ్యంలో Anushka తిరిగి మీడియాకు హాట్ టాపిక్గా మారబోతోంది. ఇది ఇలా ఉండగా Anushka ప్రస్తుతం నటిస్తున్న సినిమాలు ఇంచుమించు పూర్తి కావడంతో చిరంజీవి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సినిమాలో చిరంజీవి పక్కన హీరోయిన్గా నటించమని ఒత్తిడి పెరుగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ విషయంపై Anushka తన నిర్ణయం సస్పెన్స్లో పెట్టడం వెనక అర్థాలేమిటి అన్న చర్చలు ప్రస్తుతం ఫిలిం నగర్లో హాట్ టాపిక్గా మారాయి.